ఒంగోలు నగరంలో 33, 39 డివిజన్ల మధ్యలో తుఫాను ప్రభావంతో వర్షపు నీరు నిలిచి రోడ్లపైకి వచ్చాయి. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ఆదేశాల మేరకు క్లస్టర్ ఇన్ఛార్జ్ పాటిబండ్ల వెంకటేశ్వర్లు మాస్టారు సూచనతో 33వ డివిజన్ అధ్యక్షులు నల్లూరు రవి, టౌన్ నాయకులు గంగవరపు కృష్ణమోహన్ ఆధ్వర్యంలో శ్రీ అభయాంజనేయ స్వామి గుడి వద్ద నుండి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ వరకు వర్షపు నీరు, ప్లాస్టిక్ బాటిళ్లు, చెత్తతో వర్షపు నీరు నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో జేసీబీలు, ట్రాక్టర్ల సహాయంతో పైపులను, చెత్తను, ప్లాస్టిక్ బాటిల్స్ను తొలగించి వర్షపు నీరు పోయేలా చేశారు. స్థానిక ప్రజలకు, కాలనీ వాసులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేశారు. కార్యక్రమంలో బూత్ ఇన్ఛార్జి అప్పలనేని ప్రవీణ్ కుమార్, బడే సాహెబ్, ఏటి బ్రహ్మయ్య, ఎలమంద, మున్సిపల్ సిబ్బంది, డివిజన్లోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొద్దిగా ఎత్తు.
గొడుగు ఇంకేం గొడుగు కాదు.
అబ్బాయి ఎవరు తెలుసా?
అవునరా, ఎమ్మెల్యే గారు వచ్చి పంపించే బండి లేకపోతే అదిగో ఆ వెంకటేశ్వరంలో
కాకినాడ టు విద్యుత్ నడుస్తుంది. ఇప్పుడు ఈరోజు బెంగళూరుకి మధ్య కెనరా అందుకు లేకపోతే
నేను ఆడ ఉంచోమంటావా?
కాకినాడ టు
మందా తుఫాన్ బీభత్స కారణంగా ఒంగోలు టౌన్ నగర పరిధిలోని ఈ వర్షాలకి నీళ్లు నిలబడటం వల్ల దామచర్ల జనార్దన్ గారు పర్యటిస్తూ మమ్మల్ని కూడా మొబిలైజేషన్ చేస్తూ మా 33వ డివిజన్లోని 39వ డివిజను, 33వ డివిజను అభయాంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి 39వ డివిజన్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ వరకు ఉదయం 7 గంటల నుంచి కూడా మున్సిపల్ అధికారుల సహాయ సహకారాలతోటి ప్రొక్లైన్ పంపించి ఉదయం నుంచి కూడా నీళ్లు నిలబడకుండా క్లియర్ చేస్తూ పైపులు లేని చోట పైపులు వేస్తూ పైపులు పంపించారు. పైపులు వేస్తూ ఉదయం నుంచి మా తెలుగుదేశం కార్యకర్తలైనటువంటి మా క్లస్టర్ ఇన్ఛార్జి పాటిబండ్ల వెంకటేశ్వర మాస్టర్ గారు, మా డివిజన్ అధ్యక్షుడైనటువంటి నల్లూరు రవి గారి నేతృత్వంలో మేము ఉదయం నుంచి కూడా అందరం పాల్గొని సహాయ సహకార కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది.
ఈరోజు మెంతా తుఫాన్ ఏర్పడి ఒంగోలు నగరంలో వర్షాలు ఎక్కువ కురుస్తున్నాయి. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడకుండా బూత్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరినీ కలుపుకొని మా నాయకుడైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ గారు, ఒంగోలు శాసనసభ్యులు, ఆయన ఆదేశాల మేరకు ఈ డివిజన్లో తిరుగుతా ప్రతి చోట వాటర్ స్టాగ్నెట్ అయిన చోట ఈ మున్సిపాలిటీ వారి చేత జేసీబీలు పెట్టి బాగు చేపిస్తూ ఈ కార్యక్రమంలో ఈ 33, 39 డివిజన్ల మధ్య ఉన్న మంగమూరు రోడ్లో వాటర్ స్టాగ్నెట్ అయ్యి పొలిమేర ఆంజనేయస్వామి గుడికాడ నుంచి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ వరకు స్టాగ్నెట్ అయ్యి జనాలు ఇబ్బంది పడుతుంటే మున్సిపాలిటీ వారి చేత కబురు చేసి వారి దగ్గర నుంచి జేసీబీ తీసుకొని శుభ్రంగా అన్నీ బాగు చేపిస్తూ రోడ్లన్నీ క్లీన్ చేపిస్తూ ఉన్నాం. వాటర్ ఆగకుండా వెళ్ళిపోయే చర్యలు తీసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మాకు టౌన్ నాయకులు కృష్ణమోహన్ గారు, 92వ బూత్ ఇన్ఛార్జి అప్పలేని ప్రవీణ్ కుమార్, అదేవిధంగా గోరా వెంకటేశ్వర్లు, అదేవిధంగా సురేషు, తదుపరి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.